Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. 2026-27 విద్యా సంవత్సరం గాను కొన్ని ఎంట్రన్స్ టెస్టులకు సంబంధించిన షెడ్యూల్ అనేది వచ్చింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి చూద్దాము. ఇక్కడ మనకి మే 12 నుంచి EAP set అనేది కనిపిస్తుంది. 7 రోజుల్లో 14 సెషన్ల నిర్వహణ. మే 4న లా సెట్, ఎడ్ సెట్ ప్రవేశ పరీక్షల షెడ్యూల్ విడుదల అనేసి మనకు కనిపిస్తుంది. వివరాలు అనేవి చూద్దాం మనం. మే 12 నుంచి EAP set అనేది మనకు కనిపిస్తుంది కాబట్టి ఆ డీటెయిల్స్ అనేవి ఒకసారి చూద్దాం. 2026-27 విద్యా సంవత్సరంలో పలు కోర్సుల్లో అడ్మిషన్లకు సంబంధించి నిర్వహించే ప్రవేశ పరీక్షల షెడ్యూల్ను ఉన్నత విద్యా మండలి సోమవారం విడుదల చేసింది. ఇంజినీరింగ్ అడ్మిషన్ల కోసం EAP సెట్ను వచ్చే ఏడాది మే 12 నుంచి 18వ తేదీ మధ్యన 5 రోజుల్లో నిర్వహించనున్నట్లు తెలిపింది. అగ్రికల్చర్, ఫార్మసీలో ప్రవేశాలకు EAP set పరీక్షలు 19, 20 తేదీల్లో జరుగుతాయని వెల్లడించింది. ఈ ఏడాది మే 19న EAP set పరీక్షలు ప్రారంభం కాగా వచ్చే ఏడాది వారం ముందుగానే పరీక్షలు నిర్వహించేలా ఉన్నత విద్యా మండలి ప్రణాళిక రూపొందించింది. అలాగే త్వరలో అడ్మిషన్ల షెడ్యూల్ను కూడా ప్రకటించేందుకు సన్నద్ధమవుతుంది. ఆలస్యం జరుగుతుందనే విమర్శలు రాకుండా వచ్చే విద్యా సంవత్సరానికి ముందస్తు చర్యలు చేపట్టింది. కాగా ఎడ్సెట్, లా సెట్ మినహా మిగిలిన అన్ని ప్రవేశ పరీక్షల రోజు ఉదయం, మధ్యాహ్నం రెండు సెషన్లు జరుగుతాయి. ఆ ప్రవేశ పరీక్షలు వాటి యొక్క నిర్వహణ తేదీలు మనకి సెషన్లు ఇచ్చారు కాబట్టి ఒకసారి చూద్దాము డీటెయిల్స్. ప్రవేశ పరీక్షల షెడ్యూల్ ఇవి అనేసి మనకు కనిపిస్తుంది. ఫస్ట్ మనకి ప్రవేశ పరీక్ష ఉంది, నిర్వహణ తేదీలు, సెషన్లు రెండు కనిపిస్తుంది మనకి. కాబట్టి ఫస్ట్ ఇచ్చింది ఈ సెట్. ఈ సెట్ మనకి ఏప్రిల్ 23న రెండు సెషన్లో జరుగుద్ది అనేది మనకు కనిపిస్తుంది. తర్వాత మనకి ఐసెట్, MBA, MCA చేయడానికి ఐసెట్ అనేది మనకు చూస్తే ఏప్రిల్ 28న రెండు సెక్షన్లో జరుగుద్ది అనేసి మనకు కనిపిస్తుంది. తర్వాత PGE set అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్ సంబంధించిన సెట్ అనేసి చెప్పొచ్చు. ఇది మనకి ఏప్రిల్ 29, 30, తర్వాత మే 2వ తారీఖున జరుగుద్ది అనేసి ఇచ్చారు. మొత్తం 6 సెక్షన్లో ఇవ్వడం జరిగింది. తర్వాత మనకి లా సెట్ అనేది మే 4న ఒక సెషన్లో జరుగుద్ది అనేది కనిపిస్తుంది. అంటే LLB, LLM ఎవరైతే చేయాలనుకుంటున్నారో లా సెట్ అనేది రాయాల్సి ఉంటుంది. తర్వాత ఎడ్ సెట్ అనేది మే 4న ఒక సెక్షన్లో జరుగుద్ది అనేది కనిపిస్తుంది. ఈ ఎడ్ సెట్ మనకి B.Ed కి సంబంధించి Entrance Exam అనేసి చెప్పొచ్చు. తర్వాత PG set అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన Entrance Test అనేది మే 5, 8, మనకి 8 నుంచి 11 రోజులు మొత్తం 10 సెషన్లో జరుగుద్ది అనేది ఇక్కడ కనిపిస్తుంది. తర్వాత మనకి చూస్తే కనుక EAP set engineering సంబంధించి చూస్తే మే 12 నుంచి 15, తర్వాత 18వ తారీఖున జరుగుద్ది అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. మొత్తం 10 సెక్షన్లో ఎగ్జామ్ అనేది జరుగుతుంది. తర్వాత మనం చూస్తే ఏపీ సెట్ ఇది అగ్రికల్చర్ ఫార్మసీకి సంబంధించి చూస్తే మే 19, 20 తారీఖుల్లో మొత్తం 4 సెక్షన్లో జరుగుద్ది అనేది కనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ మనకి ఎంట్రన్స్ టెస్ట్లు అనేసి చెప్తున్నాం. వాటి యొక్క షెడ్యూల్స్ అనేవి ఇచ్చారు.
కాబట్టి నోటిఫికేషన్ అనేది ఇచ్చినప్పుడు ముందుగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ షెడ్యూల్లో ఎగ్జామ్ అనేది రాస్తారు. ఇక్కడ ఇచ్చిన డేట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఏంటంటే ఎగ్జామ్ డేట్లు అనేసి చెప్పొచ్చు. కాబట్టి ఈ షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్ అనేది రాయాల్సి ఉంటుంది. ఎవరైతే ఎంట్రన్స్ టెస్ట్ రాయాలనుకుంటున్నారో, ఏ కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఈ కోర్సు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఆన్లైన్లో అప్లై చేసుకుని ఆ ఎగ్జామ్ రోజున వెళ్ళి ఎగ్జామ్ అనేది రాయాల్సి ఉంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.